నువ్వు ఏంటి కరెంటు పోయింది ఏంటమ్మా పొడుగుంటే లైట్లు అరే అందరిలో కరెంట్ ఉందిరా మన ఇంట్లోనే లేదురా ఎక్కడో ఫీజు కొట్టేసి ఉండిద్ది నేను ఎలక్ట్రిక్ ఇంజనీరింగ్ నేను చూస్తాను నువ్వు తప్పగా ఫీజు కొట్టేసిన దీనివల్ల వల్ల మా ఎక్కడ ఎంత ఎదిగినా ప్రాబ్లం ఏంటో తెలియట్లేదమ్మా మిక్సీ వైర్ తెగింద్రా ఇందుకే పోయింది ఉండి చెప్తా దీనికి ఏమి లేదురా ప్లాస్టర్స్ సరే ఆగవమ్మా నువ్వేదో పెద్ద ఇంజనీర్ లాగా మొత్తం నువ్వే చేస్తా రేపు ఏదైనా అయితే వేరే రూపాయలు ఖర్చు అయింది నేను కరెంట్ టైం ఫోన్ చేస్తా అయిపోయిందమ్మా రిపేరు అన్న ఎంతైందన్న అమౌంట్ ఎంతమ్మా జస్ట్ వెయ్యి రూపాయలే